కొన్ని సంవత్సరాలు కూర్చొని తినే విధముగా తను సంపాదించుకున్నాడు. ఇవన్నీ సంపాదించుకొని మంచి ఇల్లు కట్టించుకున్నాడు. మరి కావలసినటువంటి ఆస్తిని సంపాదించుకున్నాడు, డబ్బులు సంపాదించుకున్నాడు, వెండి బంగారములను సంపాదించుకున్నాడు, ధనధాన్యములను సంపాదించుకుని తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, జీవితకాలమంతటికి సరిపడా తినే ఆహారం ఉంది. మరి విస్తారమైనటువంటి ధనమును సమకూర్చుకొని తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు. అదే రాత్రి దేవుడు దర్శించి ఆ వ్యక్తితో మాట్లాడాడు, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, మరి నీవు సంపాదించుకున్నటువంటి యావదాస్తి ఎవరు అవుతాయని సెలవిచ్చినప్పుడు తన దగ్గర సమాధానం లేదు. అవును ప్రియమైన వారలారా, తన ఆత్మను గురించి తను పట్టించుకోవట్లేడు. తన ఆత్మ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుందో తాను గ్రహించలేని స్థితిలో ఉన్నాడు. ఈ ప్రపంచమునంతటినీ గెలిచినటువంటి the great Alexander, ఆయన గురించి మనకందరికీ ప్రపంచంలో చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు అందరికీ తెలుసండి. ప్రపంచాన్నంతటినీ కూడా గెలిచాడు, రాజ్యములను గెలిచాడు, జనములను గెలిచాడు, వెండి బంగారములను సంపాదించుకున్నాడు, విస్తారమైన ధనధాన్యమును సమకూర్చుకున్నాడు. మరి ఇవన్నీ సంపాదించుకున్న తర్వాత తను చనిపోయే ముందు చేయడం జరిగిందంటే, నేను ఇన్ని దేశాలను జయించాను, ఇన్ని రాజ్యములను జయించాను, ఇన్ని యుద్ధాలు గెలిచాను, ఎవరు నన్ను గెలవలేకపోయారు, విస్తారమైన ధనమును సంపాదించుకున్నాను, నేను చనిపోయేటప్పుడు ఇవేమి కూడా నాతో పాటు తీసుకుని వెళ్ళట్లేను. అందుకే సూచనగా ఆ సమాధిలో నుండి ఆ యొక్క చేతులు పైకొంచి, నేనేమి తీసుకొని పోవట్లేను, ఒట్టి చేతులతో ఈ లోకానికి వచ్చాను, ఒట్టి చేతులతోనే ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నానని ఒక పాఠాన్ని the great Alexander ఆయన ప్రపంచమంతటికి నేర్పించాడు. కనుక ప్రియమైన వారలారా, ఈ లోకంలో మనము దేని కొరకు ప్రయాసపడుతున్నామో, దేని కొరకు ఇంత కష్టపడుతున్నామో.